ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటిన బీజేపీ, ఆధిక్యాలలో మ్యాజిక్ ఫిగర్ను దాటేసిన కమలం. ఇరవై ఆరేళ్ల తర్వాత బీజేపీ అధికారం చేపట్టే దిశగా ఫలితాలు. ఆమ్ ఆద్మీ పార్టీకి ఢిల్లీ ఎన్నికల్లో ఎదురుదెబ్బ. కేజ్రీవాల్, అతిషి సహా కీలక నేతలు వెనకంజ. ముస్లిం ప్రాబల్యం ఉన్న నియోజకవర్గాల్లోనూ ఆప్కు దక్కని ఊరట. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో మారని కాంగ్రెస్ తీరు. కనీసం ఒక్క స్థానంలోనూ ఆధిక్యం కనబర్చని హస్తం. సొంత కూటమిపైనే ఒమర్ అబ్దుల్లా విమర్శలు. ఢిల్లీ ఫలితాలు ఇచ్చిన జోష్తో తెలంగాణలోనూ సత్తా చాటుతామన్న బండి సంజయ్, ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడింటిని గెలుచుకుంటామని ధీమా. వేవ్ సమ్మిట్పై సినీ ప్రముఖులు, వ్యాపారవేత్తలతో ప్రధాని వీడియో కాన్ఫరెన్స్. విలువైన సలహాలు, సూచనలు స్వీకరించామంటూ ఎక్స్ వేదికగా మోదీ వెల్లడి. సదస్సులో భాగమైనందుకు సంతోషంగా ఉందన్న చిరంజీవి. కొత్త రేషన్ కార్డుల కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించిన రాష్ట్ర ప్రభుత్వం, ఇంకెన్నిసార్లు దరఖాస్తు చేసుకోవాలంటూ ఎక్స్ వేదికగా ప్రశ్నించిన హరీష్ రావు.